Bigg Boss nine title winner Kalyan remuneration కంటే తనుజ రెమ్యునరేషనే ఎక్కువ అంట. తను రన్నరప్గా నిలిచిందనమాట. ఈ వీడియోలో దాని పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. టైటిల్ విన్నర్ ఫేవరెట్గా బరిలోకి దిగిన తనుజ సెకండ్ ప్లేస్తో సరిపెట్టుకుందనమాట. ఫస్ట్ ప్లేస్లో మన కళ్యాణ్ టైటిల్ని ఎగరేసుకుని వెళ్ళిపోయాడు. అంతేకాకుండా ఇక్కడ ట్విస్ట్ ఏంటో తెలుసా? తనుజ రెమ్యునరేషన్ ఏ ఎక్కువ అనమాట మన కళ్యాణ్ రెమ్యునరేషన్ కంటే. తనుజ మొత్తం వారానికి రెండు పాయింట్ యాభై లక్షలు చొప్పున తీసుకుందామంట. మొత్తం పదిహేను వారాలు అంటే ముప్పై ఏడు పాయింట్ యాభై లక్షలు రెమ్యునరేషన్ అందిందనమాట. టైటిల్ విన్నర్ మన కళ్యాణ్కి డెబ్బై వేలు ఇస్తారంట ఒక వారానికి. పదిహేను వారాలు అంటే పది లక్షల యాభై వేలు అనమాట. అతను విన్ అయ్యాడు కాబట్టి ట్రోఫీతో పాటు ముప్పై ఐదు లక్షలు అలాగే ఐదు లక్షలు బోనస్ వాచర్ కూడా ఇచ్చారన్నమాట. రఫ్గా చూస్తే ఒక అరవై లక్షల నుంచి డెబ్బై లక్షల వరకు మనకి కళ్యాణ్కి వచ్చినాయి అనమాట. ఇదనమాట సంగతి. టైటిల్ విన్నర్ కంటే తనుజ రెమ్యునరేషన్ ఎక్కువ అనమాట. నిన్న హైలైట్ ఏంటంటే డిమోన్ పవన్ పదిహేను లక్షలు తీసేసుకొని వెనక్కి వచ్చేయడం. అతను థర్డ్ ప్లేస్లో ఉంటాడని చెప్పి అతనికి తెలుసు. అది చాలా స్మార్ట్ మూవ్ అనమాట. పదిహేను లక్షలు వచ్చినాయి అనమాట. అంతేకాకుండా అతని వీక్లీ రెమ్యునరేషన్ కూడా అతనికి వస్తుందన్నమాట. ఇక్కడ చాలా ప్లస్ పాయింట్ అనమాట డిమోన్ పవన్కి. ఇక్కడ తేడా పడింది ఏంటంటే ఇమాన్యువల్కి. అందరూ అనుకున్నట్టు ఇమాన్యువల్ టాప్ త్రీ వరకు ఉంటాడని చెప్పి అనుకున్నారు. కాకపోతే అతను ఫోర్త్ ప్లేస్లోనే ఎలిమినేట్ అయ్యాడనమాట. చాలా ఎంటర్టైన్మెంట్గా సాగిందనమాట అతను బిగ్ బాస్ నైన్త్ జర్నీ అనమాట. బ్యాడ్ లక్, చేసేది ఏం లేదు. ఒక్కొక్క ఓటింగ్ ఒక్కొక్కలాగా ఉంటుంది ఒక్కొక్క రోజు. పాపం అతని బ్యాడ్ లక్ అనమాట. ఇక్కడ హైలైట్ ఏంటంటే ఇంతవరకు బిగ్ బాస్ తొమ్మిది సీజన్ జరిగింది. తొమ్మిది సీజన్లో కూడా మేల్ కంటెస్టెంట్లే విన్ అయ్యారనమాట. ఒక్క ఫీమేల్ కంటెస్టెంట్ కూడా ఇంతవరకు విన్ అవ్వలేదన్నమాట. ఈసారి శ్రీజ విన్ అయ్యిద్దని కొంతమంది అనుకున్నారు. కాకపోతే మన కళ్యాణే విన్ అయ్యారనమాట. ఇదనమాట బిగ్ బాస్ గురించి ఇన్ఫర్మేషన్. కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక అద్దరిపోయే వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.